వ్యాధులు శరీరానికో మనసుకో వస్తాయి. శరీరానికి వచ్చే వ్యాధులు వాతపిత్త ప్రకోపాల వల్ల వస్తాయి. మనసుకు వచ్చే వ్యాధులు రాజసిక తామసికాలు పెరగడం వల్ల వస్తాయి. శరీరానికి వచ్చే వ్యాధులను రెండు రకాల చికిత్సల ద్వారా బాగు చేయొచ్చు. అది యుక్తి వ్యపాశ్రయ అని, దైవ వ్యపాశ్రయ అని రెండు రకాల చికిత్సలు ఉంటాయి. యుక్తి వ్యపాశ్రయ లోపల ఆహార యోజన, ఔషధ యోజన రెండు ఉంటాయి. ఇక మానసిక వ్యాధులను నిరోధించడం కోసము ఒకటి జ్ఞానము, విజ్ఞానము, ధైర్యము, స్మృతి, సమాధి అని ఐదు రకాలుగా చికిత్స చేయడం జరుగుతుంది. ఈ విధంగా మానసిక శారీరక రెండు రకాల వ్యాధులకు చికిత్స చేయొచ్చు. ఇక ఆత్మకు చికిత్స అంటూ ఏముండదు. ఎందుకంటే ఆత్మ లోపల ఎలాంటి వికారాలు కలగవు. ఈ శరీరంలో మనసులో వికారాలు కలగడం ద్వారా ఆత్మకు దుఃఖం కలుగుతుంది. శరీరము, మనసు, ఆత్మ కలిస్తేనే అది జీవితం అంటారు. దానికే చికిత్స. అందులో మనసుకు శరీరానికే చికిత్స, ఆత్మకు చికిత్స లేదు.